నమస్తే, welcome to Satya Live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, చాలామంది వస్తువులు కొ- చాలామంది బయట మార్కెట్లో కానీ షాపుల్లో కానీ వస్తువులు కొంటూ ఉంటారు సార్. కొనేటప్పుడు దానికి ఎక్స్పైరీ డేట్ కానీ సంథింగ్ ఏదో ఒక ప్రాబ్లం అనేది ఒక సామాన్యం ఫేస్ చేస్తుంటారు.
ఎక్స్పైరీ డేట్లో ప్రాబ్లం రావచ్చు, క్వాలిటీలో ప్రాబ్లం రావచ్చు, లేకపోతే మన బ్రెడ్స్ అలాంటివి కొంటే అందులో పురుగులు ఉండొచ్చు, బూజు పట్టి ఉండొచ్చు.
క్వాలిటీలో ప్రాబ్లం
ఎగ్జాంపుల్ చెప్తున్నా.
సంథింగ్ ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
ఉమ్,
చేసేటప్పుడు చాలామంది కన్జ్యూమర్ కోర్టులో కేసు వేయమంటారు, లేకపోతే అక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళమంటారు. అయితే అయితే కన్జ్యూమర్ కోర్టులో కేసు ఎలా వేయాలి, ఓకే, దానివల్ల మనకి అంటే వేసిన తర్వాత ఏం చేయాలి అనేది కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్ మన ప్రేక్షకులకి.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే మనం బయట చాలామంది చూస్తుంటాము,
ఉమ్,
లేకపోతే లాయర్ దగ్గరికి వెళ్ళి లాయర్కి కొన్ని డబ్బులు ఇచ్చేసి మనం ఆ, చేస్తుంటారు.
ఉమ్, ఉమ్.
అలా కాకుండా అసలు ఏం చేయాలి అని ఒక క్లారిటీ ఇవ్వండి సార్ మా మా ప్రేక్షకులకి.
ఫస్ట్ వినియోగదారుడు అంటే ఏంటని ముందే తెలుసుకోవాలి. కన్జ్యూమర్ అంటే వినియోగదారుడు. మనం బయట కొనే ప్రతి వస్తువు విషయంలో కూడా మనం వినియోగదారుడుగా అవుతాం. ఇప్పుడు బయటకు వెళ్ళి మనం గుడిసుది కొంటాం, మనం కన్జ్యూమరే. అలాగే బ్రెడ్ కొంటాం. మనం కొనని వస్తువు అంటే ఏం లేదు కదా. మార్కెట్లో టూత్పేస్ట్ దగ్గర నుంచి, హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి, సబ్బు దగ్గర నుంచి ప్రతిరోజు నిత్యాన్ని అవసరమైనటువంటి వస్తువులు అన్నింటి కూడా మనం కన్జ్యూమర్ కింద అవుతాం.
ఉమ్.
అంతేకాదు, ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నా కూడా బిల్డర్ దగ్గర మనం కన్జ్యూమర్ అవుతాం, వినియోగదారుడు అవుతాం. కారు కొనుక్కున్నప్పుడు మనం వినియోగదారు అవుతాం. ఎగ్జాంపుల్ చెప్తున్నా, మన రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు కూడా మనం అనేక కార్యకలాపాల్లో మనం వినియోగదారు కింద ఉంటాం. మరి వినియోగదారు కింద ఉన్నప్పుడు మనకున్నటువంటి రైట్స్ ఏంటి? ఒకవేళ కనుక మనం మోసపోయినట్టయితే, అంటే మనం చెల్లించినటువంటి అమౌంట్కి తగ్గ ప్రతిఫలం కనుక రానప్పుడు మనం ఎటువంటి ఇది తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి అనే దానికి కన్జ్యూమర్ ఫోరము ఒక అల్టిమేట్గా మనకు కనపడుతుంది. కన్జ్యూమర్ ఫోరం అనేటప్పటికి చాలామంది భావిస్తారు ఒక అడ్వకేట్ పెట్టుకోవాలి, లేకపోతే దానికి డబ్బులు చెల్లించాలంటే పూర్తిగా అదేమీ లేదు. కన్జ్యూమర్ ఫోరంలో ప్రతి జిల్లాకు కూడా కన్జ్యూమర్ ఫోరం ఉంటుంది. దానికి లిమిటేషన్ ఏంటంటే ఇరవై లక్షల రూపాయల వరకు కూడా జిల్లా కన్జ్యూమర్ ఫోరంలో మనం కేసు వేసుకోవచ్చు. అంటే ఇరవై లక్షల రూపాయలు డ్యామేజెస్ వరకు, అలాగే ఇరవై లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా మనం స్టేట్ కన్జ్యూమర్ ఫోరంలో వేసుకోవచ్చు. స్టేట్ అంటే రాష్ట్రం, రాష్ట్ర హెడ్ క్వార్టర్స్లో వేసుకోవచ్చు. కోటి రూపాయలకి పైబడి ఏదైనా ఉంది అంటే నేషనల్ కన్జ్యూమర్ ఫోరంలో మనం వేసుకోవచ్చు.
ఇది మూడు స్థాయిల్లో ఉంటుంది. అంటే మనకి మన అయిన డ్యామేజ్ బట్టి మనం ఏ కోర్టుకి వెళ్ళాలి కన్జ్యూమర్ ఫోరంకి అని చెప్పేసి మనం నిర్ణయించుకోవచ్చు. ఈ కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం ఒక చేతి రాత్తో లేదా టైపింగ్ కానీ మన ఒక లెటర్ మీద మనకి అయినటువంటి ఇబ్బంది అంతా కూడా మనం రాసి కొన్ని రిజిస్టర్ పోస్ట్కి సంబంధించినటువంటి స్టాంపులు అంటించి దానికి ఎకనాలజ్ చేసి కనుక ఇచ్చినట్టయితే కన్జ్యూమర్ ఫోరము తీసుకుంటుంది. తీసుకొని దాని మీద వాళ్ళు అవతల వాళ్ళని ఇవతల వాళ్ళని కూడా పిలిపించి ఎక్కడ తప్పు జరిగిందో చూసి వెంటనే దాని మీద వాళ్ళు పెనాల్టీ ఇవ్వటం కానీ లేకపోతే దానికి తగ్గటువంటి తీర్పు ఇవ్వటం కానీ కూడా జరుగుతుంది. సో తొందరగా జరుగుతుంది. విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల ఎక్కువగా కేసులన్నీ కూడా వాళ్ళు పరిష్కారం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే చాలా విచిత్రంగా ఉంటాయి. అసలు మనం నిజంగా ఇలాంటి వాటికి కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళొచ్చా అంటే వెళ్ళొచ్చు. చాలామందికి అవగాహన లేక వెళ్ళరు. కానీ తెలంగాణలో హైదరాబాద్లో ఒక జంట బస్సు ఎక్కుతుంది. బస్సు ఎక్కుతుంటే అక్కడ ఉన్నటువంటి జనగా మన డోరు ఉంటుంది కదా, మన ఎక్కేటప్పుడు డోరు ఉంటుంది కదా, ఆవిడ పట్టుచీర కట్టుకొని ఉంది. ఆ డోర్ దగ్గర అది ఇలా ఇరుక్కుపోయి చిరిగిపోయింది. అంటే డోర్ సరిగా లేదు, చిరిగిపోయింది. చిరిగిపోతే సాధారణంగా మనం ఏం చేస్తామంటే ఆర్టీసీ బస్సు కదా లేకపోతే ఇది కదా అని వదిలేస్తాం. కానీ ఆవిడ అక్కడ కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేసి ఆ బస్సుకున్నటువంటి డోర్ సరిగా లేకపోవడం వల్ల నా పట్టు చీర చిరిగిపోయిందని చెప్పి ఆవిడ కోర్టులో కేసు వేస్తే కోర్టు ఆవిడకి కన్జ్యూమర్ కోర్టు ఆవిడకి అనుకూలమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే విశాఖపట్నంలో ఒక వ్యక్తి ఒక బిల్డర్ మీద కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేశారు. ఏంటంటే అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు. అపార్ట్మెంట్ కొనుక్కున్న తర్వాత ఏమైందంటే అందులో వాటర్ తిప్పితే వాటర్ రాదు, పైన స్లాబ్ నుంచి కిందకి లీకేజీ, వాటర్ అంతా లీకేజ్ అవ్వడం మొదలుపెట్టింది. సో ఇవంతా డబ్బులు ఖర్చు పెట్టి నేను అపార్ట్మెంట్ కొన్నాను, బిల్డర్ కరెక్ట్గా క్వాలిటీతో చేయలేదు, కాబట్టి మీరు ఖచ్చితంగా దీని మీద నాకు డ్యామేజెస్ ఇప్పించండి అని చెప్పి, నష్టపరిహారం ఇప్పించండి అని చెప్పి ఆ బిల్డర్ మీద కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేశారు. కేసు వేస్తే కన్జ్యూమర్ ఫోరమ్ ఆ వినియోగదానికి అనుకూలమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఈ రెండు ఎగ్జాంపుల్స్ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది భయపడతారు, అరే మనం ఎందుకు అక్కడికి వెళ్ళటం, వెళ్తే మనం గెలుస్తామా గెలవమా, ఇదంతా పెద్ద ప్రాసెస్, తిరగాలి అని వాళ్ళు భయపడి చాలామంది వినియోగదారులు కోర్టుకు వెళ్ళరు. ఎప్పుడైతే కోర్టుకు వెళ్ళరో ఈ జరిగేటువంటి విధానం అంతా కూడా ఇలా జరిగిపోతూ ఉంటుంది. ఒక నెగ్లిజెన్స్ అనేది వచ్చేస్తుంది. నెగ్లిజెన్స్ ఎప్పుడు రాకూడదు. మనకు అన్యాయం జరిగినప్పుడు న్యాయం జరిగేట్టు పోరాటం మెయిన్ మనకి కన్జ్యూమర్ ఫోరమ్స్ మనకి ఆ ప్రొటెక్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ప్రేక్షకులు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ విషయం ఆ విషయం కాదు, ఎక్కడైనా సరే వినియోగదారులకు అన్యాయం జరిగినప్పుడు వినియోగదారు తనకు అన్యాయం జరిగినట్టు ముందు భావించాలి. ఉదాహరణకి ఈరోజు కనుక తీసుకుంటే health insurance policies, health insurance పాలసీస్లో మనం కట్టేటప్పుడు చాలా బాగుంటుంది. వాళ్ళు మన ఇంటికి వస్తారు, పిలవంగానే వస్తారు, మన దగ్గర డబ్బులు కట్టించుకుంటారు, మనకి తర్వాత పాలసీ వచ్చేస్తుంది. మనకి విత్ ఇన్ వన్ ఇయర్ లోపల ఏదైనా ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే అప్పుడు చెప్తారు కండిషన్స్, ఇలా మీకు రాదు, మీకు డయాబెటీస్ అంతకు ముందు ఉంది అందుకని ఇది కవర్ అవ్వదు, లేదా మీ బీపీ ఉంది ఇది కవర్ అవ్వదు, ఈ ఆపరేషన్ మీకు కవర్ అవ్వదు అని చెప్పి ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీల్లో చాలామంది వెళ్ళి డబ్బులు వస్తాయని ఆశించి భంగపడినటువంటి కేసులు ఎన్నో ఉన్నాయి. అప్పుడు నిజంగా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరు కూడా కనపడరు, ఆ ఫోన్ చేసినా కూడా ఫోన్ ఎత్తలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనం బేకరీకి వెళ్తాం, బేకరీకి వెళ్ళి మనం ఏదో ఫుడ్ తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో పేషెంట్ ఉన్నారు, చాలామంది ప్రిఫర్ చేసేది బ్రెడ్ తీసుకుంటారు. బ్రెడ్ తీసుకొని మన ఇంటికి వచ్చిన తర్వాత అది కనుక తీస్తే అందులో పురుగులు ఉన్నవి చాలా ఉన్నాయి, పురుగులు ఉంటాయి, కొంతమంది బూజు పెట్టి ఫంగస్ పెట్టి ఉంటాయి, కొన్ని రొట్టెలేమో బాగా ఫ్రీజ్ అయిపోయి గట్టిగా అయిపోయి తినడానికి వీలైనప్పుడు చాలామంది ఏం చేస్తారట, పోయింది కదా పాడైపోయింది కదా అని ఆ రొట్టెలు తీసుకెళ్ళి ఆ అవతల పక్క పడేస్తారు. కానీ నిజంగా ఈరోజు వినియోగదారులు కూడా చూడవలసింది ప్రతిదానికి బిల్లు అనేది ఉండాలి. ఈరోజు మీరు గుండు సూది కొన్నా, లేకపోతే బ్రెడ్ కొన్నా, లేకపోతే ఇంకేదైనా వస్తువు తీసుకున్నా, పాన్ షాపుల్లో కానీ ఎక్కడైనా సరే మీరు ఖచ్చితంగా బిల్లు తీసుకోండి. బిల్లు తీసుకొని మీరు ఈరోజు మీరు మీకు ఏదో ఒక అన్యాయం జరిగింది, లేదా మీకు ఏదైనా ఇబ్బంది జరిగింది. ఈరోజు ఒక బ్రెడ్ విషయమే చెప్తున్నా ఎగ్జాంపుల్. బ్రెడ్ చాలా చోట్ల గట్టి పడిపోతుంది. గట్టి పడిపోతే వెంటనే తీసుకెళ్ళి డ్రైనేజీలోనో లేకపోతే డస్ట్బిన్లోనో అక్కడ పడేస్తారు. కానీ నిజంగా బిల్లు కనుక మీ దగ్గర ఉన్నట్టయితే మీరు కనుక కన్జ్యూమర్ ఫోరంలోకి వెళ్ళి మీరు కనుక ఆ ఫొటోస్ తీసి క్వాలిటీ తీసి మీరు కనుక కేసు కనుక వేస్తే రేపు ఆ మ్యానుఫ్యాక్చరర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలాంటి నాణ్యత లేనటువంటి ప్రోడక్ట్స్ తయారు చేయడం అనేది జరగదు. ఈరోజు చాలామంది స్వీట్ షాపులకు వెళ్తారు. స్వీట్ షాపులు ఏమవుతాయంటే కొన్ని రోజులు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత స్వీట్ కూడా డేంజరస్ కింద మారుతుంది. అలాంటి తిని మోషన్స్ అయ్యి తర్వాత డయేరియా వచ్చి హాస్పిటలైజేషన్ అయ్యి ఫుడ్ పాయిజనింగ్ అయ్యి హాస్పిటల్లో చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫుడ్ పాయిజనింగ్ అయ్యి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇలాంటి కేసుల్లో చాలా చోట్ల ఎయిటీ పర్సెంట్ బిల్స్ ఉండవు, బిల్స్ తీసుకోరు. బిల్లు ఎప్పుడైతే తీసుకోరో వాళ్ళు న్యాయబద్ధంగా వెళ్ళటానికి ఎక్కడా కూడా అవకాశం ఉండదు.
ఈరోజు అన్యాయం జరగనటువంటి ప్రాంతం అంటూ ఏది ఉండదు. ప్రతి చోట అన్యాయం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు జ్యువెలరీ జ్యువెలరీకి వెళ్ళేటప్పుడు మనం ఏమి జ్యువెలరీ కొనుక్కోవాలి మనం గత వీడియోస్లో చెప్పాం. అలాగే మన ఫుడ్ ప్రోడక్ట్స్ కొనేటప్పుడు బిల్ తీసుకోమని చెప్పాం. అలాగే ప్రతి చోట మనకి ఏ వస్తువు కొన్నా కూడా మనం బిల్లు తీసుకోవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ అవసరం. అలాగే ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ కానీ కార్లు కొనేటప్పుడు కానీ కూడా ఈరోజు గ్యారంటీ వారంటీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ వారంటీ లోపల మనకు ఏవైతే ఇబ్బందులు వస్తాయో చాలామంది నెగ్లిజెంట్గా ఉంటారు, ఎందుకు ఇబ్బంది వచ్చింది తిరిగి మళ్ళీ ఎందుకు చేయడం. అలాంటి వాడికి కూడా కన్స్యూమర్ ఫోరంకి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా న్యాయం అనేది జరుగుతుంది. దీనికి ఏదో అడ్వకేట్లకి మనం డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి ఉండదు. మనకు అన్యాయం జరిగినప్పుడు కాంపెన్సేషన్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫారిన్ కంట్రీస్లో దీని మీద చాలా అవేర్నెస్ ఎక్కువ. కన్జ్యూమర్కి ఉండేటువంటి రైట్స్ మీద ఫారిన్ కంట్రీస్లో బాగా అవేర్నెస్ ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో మన ఇండియాలో కూడా ఈ కన్జ్యూమర్స్ దాని మీద కూడా బాగా అవగాహన పెరిగింది. మనం టూత్పేస్ట్ వాడినా, లేకపోతే టూత్ బ్రష్లు వాడినా, లేదంటే ఫేర్నెస్ క్రీమ్లు వాడినా, కొన్ని ఫేర్నెస్ క్రీమ్స్ సరిగా పనిచేయనప్పుడు కూడా కన్స్యూమర్ ఫోరంకి వెళ్ళినటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మెడిసిన్స్లో కూడా మెడిసిన్స్లో కూడా క్వాలిటీ లేకపోతే వాటిని క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్కి పంపించేటువంటి అవకాశం కూడా ఈరోజు ఉంటుంది. మెడికల్ షాప్స్లో కొన్న ఐటమ్ కనుక మనం సరిగా అన్వయించకపోతే మనం డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఔషధ నియంత్రణ శాఖకి వెళ్ళి, ఏమండి మేము ఈ బ్రాండ్ వాడుతున్నాం, ఈ బ్రాండ్ క్వాలిటీలో మనకి ఇబ్బంది ఉందని నాకు అనుమానంగా ఉంది, మీరు ఒకసారి టెస్టింగ్ పంపించంటే వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్కి పంపిస్తారు. క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసి ఆ మెడిసిన్ సరైన స్థాయిలో నాణ్యతలో ఉందా లేదా అని కూడా చెక్ చేసి వాళ్ళు మనకి రిపోర్ట్ ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. చాలామందికి తెలియదు ఇది. మనం ఫార్మసీలో కొంటే మనం ఎవరి దగ్గరికి వెళ్తాం, మరి ఎవరికి చెప్తాం అనేటువంటి మీమాంసలో ఉండిపోతారు. మెయిన్ భయం అనేది మనిషికి చాలా ఎక్కువగా ఉంటుంది. అరే మనం వెళ్ళి ఎందుకు చెప్పాలి అనేటువంటి ఇది ఉంటుంది. కానీ ఈరోజు కన్స్యూమర్ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి దాన్ని కూడా మనం తీసుకొని అందులో కనుక నాణ్యత లోపం కనుక ఉన్నట్టయితే కన్సర్న్డ్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేసి మనం కన్స్యూమర్ ఫోరం కనుక వెళ్ళినట్టయితే ఖచ్చితంగా అందులో మీకు ఇబ్బందికరమైన విషయం అంటే న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగేటట్టుగా కూడా ఈరోజు మన చట్టం కన్స్యూమర్స్కి ప్రొటెక్షన్ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన పెంచుకోవాలని మన ఛానల్ ద్వారా ఈరోజు నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా Satya for the people live T V ప్రపంచవ్యాప్తంగా ప్రత్యక్ష ప్రసారాలను అందజేయడం జరుగుతుంది. ఈ ప్రసారాలు మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు ఉంటాయి. మీరు ఈ ప్రసారాలను వీక్షించాలంటే మీ ఆండ్రాయిడ్ ఫోన్లో మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి S A T Y A Satya space live T V అని కనుక మీరు టైప్ చేసినట్టయితే మన యాప్ వస్తుంది. ఈ యాప్ని కనుక మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు ఇలాంటి విజ్ఞానదాయకమైనటువంటి విషయాలన్నీ కూడా మా ప్రత్యక్ష ప్రసారాలు చూసి ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మహేష్ చాలా చక్కటి అంశం అడుగుతున్నారు. ఎందుకంటే ఈరోజు యూట్యూబ్లో కానీ, లేకపోతే ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఇలాంటి విజ్ఞానదాయకమైన విషయాలు కూడా తెలియచెప్పవలసిన అవసరం నిజంగా మనకు ఉంది. సో జనజనంలో ఏంటంటే తెలియని విషయాలు తెలిసినా కూడా మరొకసారి చెప్తే ఇది తెలుసుకొని ముందుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you.